ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట ఆర్టీసీ బస్టాండ్లో తిరుపతి జిల్లా R T C deputy C T M Bhaskar Reddy తనిఖీలు నిర్వహించారు. ఆర్టీసీ ఆవరణంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాలను ఆయన తనిఖీలు చేపట్టారు. ఆర్టీసీ బస్టాండ్లో నెలకొని ఉన్న సమస్యలపై వచ్చిన పలు ఫిర్యాదులపై తనిఖీలు నిర్వహించినట్లు తెలిపారు. ముఖ్యంగా ఆర్టీసీ బస్టాండ్ తాగునీరు లేకపోవడంతో వెంటనే తాగునీరు సరఫరా అందించేలా చర్యలు చేపట్టడం జరిగిందన్నారు. ముఖ్యంగా ప్రైవేటు వాహనాలు, ఆటోలు ఆర్టీసీలోకి ప్రవేశిస్తుండటంతో వాటిని అరికట్టేలా ప్రత్యేక చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. ఆర్టీసీ ఏమైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకువస్తే వెంటనే వాటిని పరిష్కరించేలా చర్యలు చేపడతామన్నారు. ఆయన వెంట సూళ్లూరుపేట డిపో డీఎం మల్లికార్జున, ఆర్టీసీ సిబ్బంది పాల్గొన్నారు.
రోజు నాయుడుపేట బస్ స్టేషన్ని తనిఖీ చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో నాయుడుపేట బస్ స్టేషన్ మీద వివిధ రకాలైన కంప్లైంట్స్ అన్ని మా దృష్టికి రావడం వల్ల వాటిని పరిశీలించడానికి రావడం జరిగింది. అందులో భాగంగానే ముఖ్యంగా త్రాగునీటి సమస్య ఉందని మాకు దృష్టికి వచ్చింది. ఇమీడియట్ వెంటనే కొత్త ట్యాంక్ ఒకటి ఏర్పాటు చేసి పైప్ లైన్ కూడా వేయడం జరిగింది. వాటిని కూడా రేపటికంతా కూడా అందుబాటులోకి రేపు మధ్యాహ్నం లోపల అందుబాటులోకి తీసుకొస్తాం. అలాగే ఇక్కడ విచ్చలవిడిగా ప్రైవేటు వాహనాలు కానీ ఆటోలు కానీ బస్టాండ్ లోపలికి వచ్చి ప్రయాణికులకు ఇబ్బంది కలిగే ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయని మా దృష్టికి వచ్చింది. కాబట్టి వాటి మీద తగు చర్య తీసుకుంటాం. ఇప్పుడు ఆల్రెడీ పోలీస్ వారికి, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా డిఎం గారు లెటర్ ఇవ్వడం జరిగింది. మేము కూడా పర్సనల్గా దాన్ని పరిశీలించి వాటిని కూడా లోపలికి రాకుండా అరికట్ట అరికట్టడం జరుగుతుంది.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.